హాయ్ హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే సిద్దిపేట కోమటి చెరువుకి అయితే వెళ్ళామండి మేము. మీలో చాలామందికి తెలిసే ఉండిద్ది కదా, సిద్దిపేట హైదరాబాద్ సైడ్ అనమాట. ఇంకా అటు సైడ్ అయితే వెళ్ళాము. చాలా బాగుందండి కోమటి చెరువు. చాలా అంటే చాలా చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి. ఇది ఓన్లీ ఎంట్రన్స్ అనమాట. ఇక దీనిలోంచి లోనకి వెళ్ళాక చూడవలసినవి చాలా ఉన్నాయండి. చాలా బాగుందన్నమాట చెరువు అయితే. కోమటి చెరువు అంటే డ్యామ్ లాగా ఉందన్నమాట. అటు సైడ్ ఇటు సైడ్ బ్రిడ్జి వేసి కట్టారు. చాలా ప్లేసెస్ ఉన్నాయండి. అదొక పెద్ద ప్రపంచం లాగే అనిపించింది నాకైతే, అంత బాగుందన్నమాట. ఇది పైన నడుచుకుంటూ వెళ్ళే ఎంట్రీ అనమాట. ఇదంతా చుట్టుపక్కల ప్రదేశం అంతా బాగుందండి. ప్రతి చోట ఎక్కడ ఏది పెట్టాలని మొత్తం మొత్తానికి బాగా డెకరేషన్ అయితే చేశారనమాట. అంటే బాగా కట్టారు. చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. టూర్స్కి వెళ్ళాల్సిన వాళ్ళు ఎవరన్నా ఉంటే మటుకి ఇటైతే వెళ్ళండి. చాలా బాగుందండి. ఖర్చులు కూడా రీజనబుల్గానే ఉన్నాయన్నమాట. టికెట్స్ కానీ అవన్నీ అవి ఏమంత కాస్ట్ కాదండి. కాకపోతే మనకి బస్ ఛార్జ్ అవుతుంది అంతే. లోనకి వెళ్ళాక అంత కాస్ట్ ఏం లేదు. చాలా బాగుంది. తక్కువ ఖర్చుతో మనమైతే ఇలా టూరు ప్లాన్ చేసుకొని పిల్లల్ని ఫ్యామిలీని తీసుకొని అయితే వెళ్ళొచ్చు అనమాట. ఇలాంటి ప్లేసెస్కి అయితే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. కాకపోతే చుట్టుపక్కలంతా ఒక అడవిలాగా ఉందన్నమాట. ఆ అడవిలో చిన్న పార్క్ అనమాట ఇదైతే. చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా అక్కడ చిలక జోష్యం కూడా చెప్తున్నారనమాట. మమ్మల్ని చెప్పించుకోమన్నారు. మేమైతే అంత ఇంట్రెస్ట్ చూపించాల. ఇది పైన అండి, ఇంకా కొండలాగా ఉందన్నమాట. మీరు అంటే మనలో చాలామంది వెళ్ళే ఉంటాం కదండి గుళ్ళకి, కొండ ఎక్కినట్టుగా ఉందన్నమాట. నాకైతే చాలా బాగుంది చుట్టుపక్కల ప్రదేశం కానీ. ఇదైతే లోన గేమ్స్ ఉంటాయి అంటండి, త్రీ గేమ్స్. కానీ మేము ఆ గేమ్స్ ఆడలేదు. వచ్చేటప్పుడు ఆడదాం అనుకున్నాం కానీ ఇంకా టైం అయితే సరిపోలేదండి మాకైతే. ఇంక ఇదంతా చిన్న డ్యాము, వాటర్ ఫాల్, చిన్నగా ఎక్కడంటే అక్కడ మంచి మంచి ప్లేసెస్ అనమాట. ఎక్కడ ఏమీ వదిలిపెట్టలేదండి. చాలా బాగుందన్నమాట. చాలా బాగా డెకరేషన్ చేశారు. చెప్పాను కదండి, దానిలో మూడు గేమ్లు ఉంటాయి. హండ్రెడ్ రూపీస్ అనమాట. ఫిఫ్టీ రూపీస్కి కూడా ఉంది మేడం, కావాలంటే మీరైతే వచ్చి ఆడండి అని వాళ్ళైతే చెప్పారు. మేమైతే వెళ్ళి అడిగాము. వీడియో కూడా తీసుకోండి అని చెప్పారు. కాకపోతే మేము వెళ్ళలేదు కదండి, వచ్చేటప్పుడు వెళ్దాం అనుకున్నాం. కానీ పొద్దుపోయిందనమాట, చీకటి పడిపోయింది. ఇంక ఇదైతే పైన ఎంట్రన్స్ అనమాట. ఇంక ఇక్కడ చూపిస్తాను ఆగండి మీకైతే. జురాసిక్ పార్క్ లాగా గాడ్జిల్లా పార్క్ అనమాట. డైనోసార్స్ పార్కు చాలా బాగుందండి. డైనోసార్స్ పార్క్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. నేను జీవితంలో మర్చిపోలేనిది ఏమన్నా ఉందంటే ఆ డైనోసార్ పార్కేనండి. అసలు చూడడానికి రెండు కళ్ళు చాలలేదనమాట నాకైతే. లోనైతే ఎంత బాగుందంటే అంత బాగుందండి. కాకపోతే లోనకి వెళ్ళడానికి మనకి ఫిఫ్టీ రూపీస్ మటుకే తీసుకున్నారు వాళ్ళు.
చాలా బాగుందండి. చాలా అంటే చాలా, మాటల్లో చెప్పలేనన్నమాట. చిన్నపిల్లలు ఇంకా బాగా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఉంటారు కదండి, గాడ్జిల్లా సినిమాలు ఇవన్నీ చూసేవాళ్ళు ఉంటారు కదా, జురాసిక్స్ పార్క్ అని సినిమాలు చూసేవాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే మటుకి ఇక్కడికైతే వెళ్ళండి, మీ కోరికైతే తీరిపోయిద్ది. ఎందుకంటే నిజంగా గాడ్జిల్లాని చూసినట్టే ఉంది నాకైతే, డైనోసార్ని చూసినట్టే ఉంది. అది ఒక వీడియో తీసానులేండి. అంటే అంత వైలెన్స్ వీడియో పెట్టొచ్చో పెట్టకూడదు నాకైతే తెలియదు కదా, యూట్యూబ్ యాక్సెప్ట్ చేసిద్దో లేదో. నేను అది కనుక్కొని మటుకి ఆ వీడియో రిలీజ్ చేస్తాను. నాకైతే సూపర్గా అయితే నచ్చిందండి. లోన ఒక ఎక్స్పీరియన్స్ అయితే అయ్యిందనమాట, అలా అనిపించింది. ఇంక ఇది ఒక డ్యామ్ అనమాట. చుట్టుపక్కల ప్రదేశం చూసారా ఎంత బాగుందో, అసలు ఎంత బాగుందంటే నాకైతే <laughs> మీరు ఏమన్నా అనుకోండి, అక్కడి నుంచి రాబుద్ది కాలేదనమాట. అంత బాగుందండి. ప్రతి ఒక్క చిన్న ప్లేస్ కాడ కూడా డెకరేషన్ చేసి ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. ఇక్కడ చూసారా సెట్టింగ్ ఎలా చేశారో. ఇంకా సిస్టర్ కూడా వీడియో తీసుకుంటుంది, నేను వీడియో తీసుకుంటున్నా. అక్కడ కొన్ని చోట్ల వాయిస్ ఓవర్ ఇచ్చానండి, కానీ డిస్టర్బెన్స్గా ఉంది, ఇంకా అందుకే మొత్తంగా కట్ చేసి ఇంకా నేనే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇంకా అదే అటువైపు ఒక చెరువు అనమాట, చెప్పాను కదండి కోమటి చెరువు, అటు సైడ్ చెరువే. ఇంకా అది మనం అది ఒక వీడియో తీసానండి మొత్తం, అది కూడా వీడియో రిలీజ్ చేస్తాను నేనైతే. చాలా బాగుందనమాట. ఇంక ఇంతవరకైతే ఒక వీడియో లాగా తీశాను, చాలా బాగుందండి పార్క్ అయితే. ఇంక ఇక్కడ సాగర కన్యలు అంటారు కదా, వాళ్ళ సెట్టింగ్ అయితే చేశారనమాట. ఇక్కడ కూడా కూర్చొని చాలా స్పెండ్ అయితే చేయొచ్చు అనమాట. చాలా బాగుంది. కాకపోతే లోన ఫుడ్ ఎలవ్ లేదండి, ఫుడ్ తీసుకెళ్ళకూడదు. ఏదున్నా మనం బయట తినేసి అయితే లోనకి వెళ్ళాలి. లోన ఏమన్నా ఉంటాయి కదా డ్రింక్స్ అలాంటివి అయితే పెట్టారు, కానీ చిన్నపిల్లలు ఏమన్నా కొనుక్కోవడానికి చాక్లెట్స్ అవి, ఓన్లీ తినడే ఫుడ్ అయితే ఎలవ్ లేదనమాట. ఇంకా మీలో ఎవరన్నా వెళ్ళాలనుకుంటే తెలియదు కదండి చాలామందికి, అందుకే నేను చెప్తున్నాను. లోనకి ఫుడ్ ఎలవ్ లేదండి, మనం ఏది తెచ్చుకున్నా బయటే తిని వెళ్ళాలన్నమాట లోనకి. ఇంకా ఇదంతా ఒక ఒక సైడ్ తీసానమాట. చూడండి ఎంత బాగా సెట్టింగ్ చేశారో, ఆ కలర్ఫుల్గా ఆ రాల్స్ కానీ మొత్తం అండి, చాలా ఏ టు జెడ్ మొత్తం అయితే పర్ఫెక్ట్ అండి. చాలా బాగా నచ్చింది. ఇదేనండి జురాసిక్స్ పార్కు, డైనోసార్స్ పార్క్ అనమాట. ఇది లోన ఎంట్రీ. లోనకి వచ్చానండి. చూసారా ఎంత బా పెద్దగా ఉందో, అదైతే చాలా బాగుంది. ఇంకా అక్కడ కొన్ని ఫొటోస్ కూడా దిగామండి మేమైతే, అవి కూడా పెడతాను నేనైతే. ఇంక ఇక్కడ చాలా బాగుంది చూసారా. ఇవైతే గుడ్లు అనమాట, డైనోసార్స్ గుడ్లు, డైనోసార్స్ గుడ్లు అనమాట. ఇంకా అవి నైట్ అయితే లైట్లు ఉంటాయంటండి, దానిలో లైట్లు అయితే వెలుగుతాయి.
ఇంకా మనం పగలే కదా వెళ్ళింది. నేను చూడండి వాటిని ఎలా పట్టుకుంటున్నానో. నాకైతే నిజంగా అక్కడ గుడ్లు ఉన్నాయా అని అయితే అనిపించిందండి. మా వారు కూడా ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. ఇంకెటోళ్ళు మటు వెళ్ళి వీడియోస్ అయితే తీసుకుంటున్నామండి. ఇంకా అవి పెద్ద గుడ్లు అనమాట. ఇది పెద్ద డైనోసార్. ఇంకా గుడ్డుల్లాగా అనమాట. అవైతే సెట్టింగ్ సూపర్గా అయితే చేశారు. చూడండి ఎంత బాగుంది. దానిలోకి వెళ్ళి ఫోటోలు కూడా దిగొచ్చు అనమాట. మేము కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇంకా మొత్తం అండి ఇంకా అదంతా వాటి గురించి అనమాట. ఆ పార్కులో త్రీ డీ అండి, చాలా బాగుంది. ఇంకా అదే అనమాట లోనకి వెళ్ళేది, లోనే అనమాట పార్కు. అంటే చిన్న ట్రైన్ లాగా ఉండిద్దండి. ఆ ట్రైన్లో కూర్చోవటం అనమాట. ముగ్గురు నలుగురు కూర్చోవటం, వెళ్ళడం. ఇంకా చుట్టుపక్కల ప్రదేశం అంతా తీసానండి, చాలా బాగుందన్నమాట. నేనైతే మా హబ్బీకి అయితే చాలా చాలా thanks అయితే చెప్పుకోవాలి. ఎందుకంటే నేను అడిగాను అనమాట, వెళ్దా వెళ్దాం బావా టూరు లాగా వెళ్దాం అని అంటే ఇంకా సిస్టర్ దగ్గరికే వెళ్ళామన్నమాట. చాలా బాగుందండి చుట్టుపక్కల ప్రదేశం కానీ మొత్తం అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను నేను మా పాప అయితే. కాకపోతే బాబునైతే తీసుకెళ్ళలేదండి, ఇంకా తర్వాత సెలవులకు తీసుకెళ్తాను ఒకసారి అయితే. ఎందుకంటే టెన్త్ క్లాస్ కదా ఇప్పుడు, సబ్జెక్ట్ పోతాయి అని. చూసారు కదండి త్రీ డీ అనమాట అది. అక్కడ ఏమి ఉండదండి, ఓన్లీ కెమెరాలోనే కనిపిస్తుంది. మామూలుగా అయితే అక్కడ ఏమీ లేదు, కెమెరాలోనే. ఇంకా ఏ ఏడు ఏడు ఉంటాయి అన్నమాట ద్వారాలు, అలా కనిపిస్తుంది. మామూలుగా చూస్తే మటుకి అక్కడ అసలు ఏమీ ఉండదన్నమాట. త్రీ డీ ఓన్లీ కెమెరాలోనే. ఇంకేదైతే గాజుల ఎముకలతో సెట్టింగ్ చేశారు ఇక్కడ. ఇంకా అటు సైడ్ అయితే పిల్లమర్రి రాజు ఉన్నారు చూడండి. మాయాద్వీపం వచ్చేది కదా మనకి జీ తెలుగు ఛానల్లో, అట్లా అనమాట. ఆయన చూస్తే నాకు ఆ సీరియలే గుర్తొచ్చిందండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. రియల్గా పిల్లమర్రి రాజు దగ్గరికి వెళ్ళానా నేను అన్నట్టుగా అనిపించింది నాకైతే. చాలా బాగా డెకరేషన్ చేశారండి. ఇంకా అక్కడ కూడా ఫొటోస్ దిగాము. నేను వీడియో తీస్తున్నాను కదా, వీడియో అయిపోయాక మొత్తం ప్రదేశాలన్నీ ఫొటోస్ అయితే దిగామండి. చాలా బాగున్నాయి. ఇక్కడైతే సినిమా షూటింగ్స్ కూడా జరుగుతున్నాయండి. అంటే pre wedding shooting, birthday shooting, చాలామంది ఉన్నారు షూటింగ్ తీసేవాళ్ళు. కాకపోతే ఇంకా మనం వాళ్ళని చూపించలేదులేండి, ఎందుకంటే వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు, మన పని వీడియో తీసుకోవడం వాటికే అనమాట. ఇంక ఇది బయటికి వచ్చే ఎంట్రీ అనమాట. అంటే లోన పార్క్లోంచి బయటికి వచ్చే ఎంట్రీ, అంటే జురాసిక్స్ పార్క్లోంచి బయటకు వచ్చే ఎంట్రీ ఇదైతే. ఇదంతా చుట్టుపక్కల ప్రదేశం అండి. కాకపోతే ఫుడ్ ఎలవ్ లేదు, కానీ ఇంకా చక్కగా కూర్చొని ఫొటోస్ తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు, వీడియో తీసుకునే వాళ్ళు వీడియో తీసుకుంటున్నారు, షూట్ చేసేవాళ్ళు షూట్ చేసుకుంటున్నారు అనమాట. అలా అయితే ఉంది. ఇదైతే ఒక పక్క వెనక సైడ్ అనమాట. చాలా బాగుందండి. ఇక్కడ కూడా చల్లగా ఉందండి. నాకైతే అక్కడ ఒక పక్క ఎండగా ఉంది, ఒక పక్క ఈ చెట్ల కింద చల్లగా ఉంది. చాలా బాగా నచ్చిందండి. మేము కొంచెంసేపు అయితే కూర్చున్నాం అనమాట. ఒక ఐదు నిమిషాలు ఆ చెట్ల కింద అయితే కూర్చున్నాము. ఇంకా ఎక్కువ కూర్చునే టైం లేదండి, ఎందుకంటే అన్నీ చూసుకోవాలి కదా, అందుకని అనమాట. చాలా బాగుందనమాట. ఇంకా అక్కడ మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారండి కొంతమంది అయితే. ఇంకా మేము వీడియో తీయటం చూశారు, మీరు యూట్యూబరా అని అడిగారండి. నాకైతే ఎంత సంతోషం అనిపించిందంటే అంత సంతోషం అనిపించింది. మనకి మన చుట్టాలు బంధువులు యూట్యూబ్ చేస్తున్నామని ఒక గౌరవం ఇవ్వకపోయినా బయట మటుకి చాలా బాగా గౌరవిస్తున్నారండి యూట్యూబ్ చేసే వాళ్ళని. ఒక ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి మనమైతే, ఎందుకంటే బయట యూట్యూబ్ చేసే వాళ్ళకి బాగానే రెస్పెక్ట్ ఉందండి, నాకైతే తెలిసిందనమాట. ఇంకా అక్కడ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు, సిస్టర్ ఛానల్ నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు. చూస్తాం మేడం డైలీ వీడియోస్ అని అయితే చెప్పారనమాట. ఇంకా ఈ పార్క్ గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేయండి అని కూడా చెప్పారు మాకైతే. ఓకే అండి అన్నాను. కొన్ని చోట్ల వీడియో ఎలా ఇవ్వట్లేదండి, కొన్ని చోట్ల అయితే తీసుకోండి మేడం యూట్యూబ్ చేస్తారా అని కూడా అడుగుతున్నారనమాట చక్కగా. కొన్ని చోట్ల వీడియో తీసుకోవద్దు మేడం, చక్కగా ఫొటోస్ అవి తీసుకోండి అనే రూల్స్ కూడా ఉన్నాయి. కొన్ని చోట్ల ఫోన్ ఎలవ్ లేని ప్రదేశాలు కూడా ఉన్నాయన్నమాట అక్కడ. ఇంకా మేము వెళ్ళిన చోట అయితే చక్కగా మేమైతే వీడియో తీసుకున్నాం, ఫొటోస్ తీసుకున్నాం, అన్నీ బాగున్నాయండి మాకైతే. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు కూడా చక్కగా సబ్స్క్రైబ్ చేసుకున్నారు, మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకున్నారు, బాగా మాట్లాడారనమాట. ఇంక ఇది ఒక చిన్న ప్రదేశం. ఇంకా అక్కడ చెట్టు ఉంది చూడండి, అది నేను మర్మం చెట్టు అనుకున్నాను, కానీ కాదు, మర్మం కాదు, కానీ అలాగే ఉంది, అదొక చెట్టు అనమాట. అన్ని చెట్లు ఉన్నాయండి, రకరకాల చెట్లు, రకరకాల పూలైతే ఉన్నాయి. వాటి పేర్లు కూడా నాకైతే రావట్లేదన్నమాట ఎక్స్ప్లెయిన్ చేయడానికి. నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నా వెళ్ళానండి. నాకైతే చాలా బాగా నచ్చింది, నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇంకా అటంతా ఒక ప్రదేశం అనమాట. చుట్టుపక్కల మొత్తం తీసానండి, ఎక్కడ మిస్ అవ్వలేదన్నమాట. నేనైతే మొత్తం కవర్ చేశాను. ఇదంతా ఒకవైపు, అటు ఒకవైపు, ఇటు ఒకవైపు అనమాట. మూడు వైపులు తీసాను నేనైతే. ఇంకా అది ఇంకా చాలా వీడియో ఉందండి, చాలా లెంతీ అయిపోయింది కదా. నేనైతే మూడు నాలుగు పార్టులుగా పెడతాను ఈ పార్క్ వీడియో అయితే. ఇటు సైడ్ ఒక ఇటు సైడ్ ఒకటి అనమాట, ఇటువైపు ఒకటి. చాలామంది ఉన్నారండి చెట్ల కింద చక్కగా కూర్చున్నారు. ఇదిగోండి ఇక్కడైతే అక్కడ ఓనరు అంటే అక్కడ ఉంటారు కదండి, వాళ్ళైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఇది త్రీ డీ అని. కాకపోతే మనకి బయట చూస్తే ఏముండదు కానీ లోన ఇలా ఉంటుందన్నమాట. ఇంకా మా పాప లోనకి వెళ్తున్నట్టయితే చూపిస్తున్నారు. ఓన్లీ కెమెరాలోనే కనిపిస్తుందండి ఇలాగా, మామూలుగా అయితే కనిపించదు. ఓన్లీ కెమెరా కెమెరాలోనే కనిపిస్తుంది. మామూలుగా అక్కడ ఒక అట్ట ముక్కలాగా ఉంటుంది అనమాట, త్రీ డీ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకా మా పాపతో ఆయన చెప్తా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట ఇలాగని. సిస్టర్తో కూడా చెప్పా చూపించారు. ఇంకా లోన ఎంట్రీ అనమాట, లోనకైతే వెళ్తున్నాం టికెట్ తీసుకొని. నాకైతే చాలా థ్రిల్లింగ్గా ఉందండి, చాలా బాగా నచ్చిందో. లోనకి వెళ్తున్నా అంటే ఎగ్జైట్మెంట్గా ఉందనమాట. ఎందుకంటే నేను ఇవి సినిమాలు అయితే చూస్తాను. జురాసిక్ పార్కు ఈ సినిమాలన్నీ ఇష్టం అనమాట నాకు చిన్నప్పటి నుంచి. ఇంకా లోనకైతే వెళ్ళామండి. లోనకి వెళ్తే ఒక ప్రపంచంలాగే అనిపించింది అనమాట. మరో ప్రపంచం అంటారు చూడండి, అలా అనిపించింది. మరో ప్రపంచంలోకి వెళ్ళానా నేను అనిపించింది నాకైతే. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఎక్కడికి వెళ్ళకుండా వెళ్ళాను కదండి, అందుకనమాట. ఆ అదృష్టం కూడా నాకు యూట్యూబ్ ద్వారానే దొరికిందండి. ఒకవేళ యూట్యూబ్ చేయకపోతే నేను వెళ్ళపోదునేమో, ఎందుకంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు కదా. ఇంక ఇప్పుడైతే ఇటు మనం వీడియో తీసి మీకు చూపించినట్టుండేది, నేను చూసినట్టుండేది కదా అన్నట్టుగా వెళ్ళానండి. మీరే అన్నారు కదండి, ఎప్పుడు ఇంట్లో వీడియోస్ అయినా బయటికి వెళ్ళి వీడియోస్ తీయండి చక్కగా అని అన్నారు కదండి. ఇంకా అందుకే నేనైతే ఒక సాహసం అయితే చేశాను, వెళ్ళాను. ఇంకా అక్కడ ఎన్ని రకాలు ఉన్నాయో డైనోసార్స్లో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారండి. అదైతే కంప్యూటర్ అనమాట. ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలైతే అక్కడ ఉన్నాయి. లోన కొన్ని రకాలైతే ఉన్నాయన్నమాట లోన పార్కులో. ఇంకా అవన్నీ ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. కాకపోతే అక్కడ వాయిస్ డిస్టర్బెన్స్గా ఉందండి, అందుకే తీసేసాను నేను. చాలా బాగుందనమాట. నేనైతే వీడియో కూడా తీసుకున్నాను. ఇక్కడ గాడ్జిల్లా తలకాయతో ఒక సెట్టింగ్ అనమాట, లైటింగు. ఇంకా ఇవన్నీ చుట్టుపక్కల గుడ్లు అనమాట. మనం బయట చూసాం కదండి ఈ గుడ్లు అవన్నమాట. ఇంక ఇదైతే లోన కంప్యూటర్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు తనైతే. ఇన్ని రకాలు ఉన్నాయండి. అవి తీసుకునే ఆహారం కూడా ఉందండి. కొన్ని అయితే వైలెంట్ అనమాట, కొన్ని అయితే సైలెంటు. వాటి గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. కాకపోతే మాకే టైం లేదండి వీడియో తీసుకోవడానికి కానీ మాట్లాడటానికి, ఎందుకంటే ఇంకా ఒక చోటే ఉంటే మొత్తం కవర్ చేయటం కుదరదు కదా. కొంతవరకు అయితే తీశాను నేనైతే. ఇదిగోండి, ఇది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు తనైతే. బాగా నచ్చిందనమాట మాకైతే. ఇంక ఇదంతా అన్ని రకాలన్నమాట. ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు ఇక్కడ ఉంది కదండి. ఇంకా అది టచ్ చేయడం మా పాప చేత అయితే టచ్ చేయొచ్చాను. మా పాప కొంచెం భయపడిందండి లోన పార్కులోకి వెళ్ళాక. వాటిని చూసి అంటే అవి రియల్ కాదు, కానీ అక్కడ ఉన్న సిచ్యువేషన్ రియల్ లాగే అనిపించింది నాకైతే. ఇంకా అక్కడ చూడండి, అదైతే ప్రెస్ అవుతున్నట్టు మీకు కనిపిస్తుంది కదా, ఇదొక రకం అనమాట. ఈ రకాలన్నీ అయితే దానిలో ఉన్నాయండి. మనం లోనకి వెళ్ళే పార్కులో అయితే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నాయి అయితే కొన్ని రకాలైతే ఉన్నాయి. ఇలా చూస్తుంటేనే భయం అనిపిస్తుంది. లోనకి వెళ్తే మా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో మీకైతే తెలియదండి, మాకైతే అలా అనిపించింది. ఇంక ఇదొక రకం అనమాట. అన్ని రకాలండి, అన్ని రకాలు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. కొంతమంది చెయ్యరండి, మనం వెళ్తాం చూస్తాం వస్తాం అంతేగాని ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు ఉండరు. ఇదైతే లోన ఎంట్రీ అండి. చూసారా ఎలా ఉందో. ఇది స్పైడర్ అంటే సెట్టింగ్ అనమాట మొత్తం, అదొక రకమైన సెట్టింగు. ఇంక.